అంటే BRS అధినేత చంద్రశేఖరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్ శాసనసభ నియోజకవర్గంలోనే చిట్టి దేవేందర్ రెడ్డి కానీ, ఎలక్షన్ రెడ్డి, భూమిరెడ్డి లాంటి వాళ్ళు చాలామంది పార్టీ మారారు, కాంగ్రెస్లోకి చేరారు, కొందరు బీజేపీలోకి మారుతున్నారు. ఈ పరిణామాల వల్ల అక్కడ ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా?
నా అంచనా అయితే మొన్న కేసీఆర్ గారికి ఏ మెజార్టీ అయితే వచ్చిందో ఆ మెజార్టీ కానీ అంతకంటే పెరుగుతుంది తప్ప తగ్గదు. వీళ్ళు వ్యక్తులుగా వీళ్ళు ఏం చెప్పిపోవాలి? చిట్టి దేవేందర్ రెడ్డికి మొన్నటిదాకా కేసీఆర్ దేవుడు, 2 రోజులనే దయ్యం అయిపోయిండా? ఇదే భూమిరెడ్డికి పదవులు ఇవ్వచ్చు, మీ భార్యను జడ్పీటీసీ చేయొచ్చు, నీ నియోజకవర్గానికి ఎన్నో నిధులు ఇచ్చిన కేసీఆర్ నిన్నటిదాకా మంచోడైండు. ఇవాళ పార్టీ ప్రభుత్వం పడిపోగానే కేసీఆర్ షెడ్డోడ్ అయిపోయిండు, నీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మంచిగా అయిపోయిండా? నువ్వే మొన్నటిదాకా రేవంత్ రెడ్డిని ఎంత తిట్టినావు? పబ్లిక్ స్పీచ్లో నా పక్కన నిలబడి రేవంత్ రెడ్డిని తిట్టలేదా? మరి వారం 10 రోజులు రేవంత్ రెడ్డి మంచోడు అయిపోయిండు, కేసీఆర్ చెడ్డోడు అయిపోయిండా? ఇక్కడ విషయం ఏంటంటే స్వార్థం. వాళ్ళ పదవుల కోసమో, వాళ్ళ కాంట్రాక్ట్ల కోసమో, వాళ్ళ బిల్లుల కోసమో వ్యక్తి నిజస్వరూపం బయటపడుతుంది. ఇప్పుడు ఏమైంది, ప్రజలకు అర్థమైంది ఎవరు నీళ్ళు ఎవరు పాలు, ఎవరు ఏందనేది. అలా ఇట్లాంటి క్లిష్టమైన సమయంలో వ్యక్తిత్వాలు బయటపడతాయి, వ్యక్తుల నిజస్వరూపాలు బయటపడతాయి. అందువల్ల వ్యక్తులుగా వాళ్ళు పోయినారు తప్ప కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు పోలేదు. నిజానికి వాళ్ళ క్యారెక్టర్ పొడగొట్టుకున్నారు, వాళ్ళు ప్రజల్లో పలిచినైనారు తప్ప పార్టీకి వచ్చే నష్టం లేదు.
అక్కడ అనధికారిక ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న వంటేరు ప్రతాప్ రెడ్డి మీద వ్యతిరేకత, మరి ఆయన మీద పట్ల వ్యతిరేకతతోనే చాలామంది పోతున్నారు అనేది ఒకటి ఉంది.
అనధికారిక కాదు, అధికారిక ఇన్ఛార్జే. సరే, వెళ్ళడానికి ఏదో సాకులు చెప్తుండొచ్చు, కానీ ఆయన ఇవ్వాలని ఇన్ఛార్జ్ ఎందుకున్నాడు? మొన్న కూడా ఉన్నాడు కదా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఒంటేరు ప్రతాప్ రెడ్డి ఇన్ఛార్జిగా పనిచేసాడు. మరి మీరు అప్పుడు గవర్నమెంట్ ఉండే అప్పుడు ఎందుకు పోలేదు? గవర్నమెంట్ పోగానే పోతారా మీరు?
2018 సిద్దిపేట శాసనసభ ఎన్నికల్లో 1,18,000, 2023 నాటికి 82,000 ఆధిక్యత సాధించారు. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి, ఈ సెగ్మెంట్ నుంచి ఎంత ఆధిక్యత వస్తుందని అంచనా వేస్తున్నారు?
బ్రహ్మాండమైన మెజార్టీ, రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో రానంత మెజార్టీ సిద్దిపేట నుంచి బీఆర్ఎస్ పార్టీకి వస్తుంది.
ఈ లోక్సభ పరిధిలో 2 లక్షల మెజార్టీ సాధిస్తామని అంటున్నారు. అది ఏమైనా అంచనాలు లెక్కలు ఉన్నాయా, లేకపోతే మామూలుగా రాజకీయ ప్రచారానికి చెప్తున్నారా అనేది?
సరే, రాజకీయంగానే కాదు, మీరు లాస్ట్ టైం కూడా మీరు చూసిండ్రు, ప్రభాకర్ రెడ్డి నిలబడ్డప్పుడు మేము 4 లక్షల మెజార్టీతో గెలిచాము. అంతకుముందు ప్రభాకర్ రెడ్డి నిలబడ్డప్పుడు కూడా 4,16,000 మెజార్టీ గెలిచాము. ఇప్పుడు నేను సగం వేసుకున్నా 2 లక్షలు. 7 ఇట్లలో 6 ఎమ్మెల్యేలు మేమే ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల అమలులో విఫలమైపోయింది. బీజేపీది లొల్లెక్కున్న తప్ప పని లేదు. వాళ్ళు ప్రజల దగ్గరకు పోవడానికి ఈ యొక్క ఎజెండా లేదు వాళ్ళకు. ఎంతసేపు ఏదో దేవుడనో ఇంకోటని చెప్తున్నారు తప్ప 10 ఏళ్ల బీజేపీ పాలనలో మీరు ఓ దళితులకో, ఒక బీసీలకో, ఒక రైతులకో, ఒక మహిళలకో, ఒక నిరుద్యోగులకో, ఒక వర్గానికి ఏదైనా చేసిన మేలు బలంగా వాళ్ళు చెప్పుకునేది ఒక్క పాయింట్ ఉందా? ఇవాళ క్రూడ్ ఆయిల్ ధర 100 రూపాయల నుంచి 82 రూపాయలకు తగ్గింది. క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గాలి. కానీ బీజేపీ వేసిన సెస్సుల వల్ల, పన్నుల వల్ల పెట్రోల్ డీజిల్ ధరలు 100 రూపాయలు దాటినాయి. ఇవాళ జీఎస్టీ వచ్చిన తర్వాత పాలు, పెరుగు, పప్పు, ఉప్పు అన్ని నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగి పేద ప్రజలు బతకడం కష్టమైపోయింది. నల్ల చట్టాలు తెచ్చి ఢిల్లీలో 700 మంది రైతులు చనిపోవడానికి కారణం ఇవాళ బీజేపీ పార్టీ అయింది. 350 ఉన్న సిలిండర్ను 1000 రూపాయలకు పెంచింది బీజేపీ పార్టీ. ఇవాళ తెలంగాణకి ఏమైనా మేలు చేసిందా అంటే దేశంలో 157 మెడికల్ కాలేజ్ ఇచ్చినా తెలంగాణకు ఒక్కటి ఇయ్యలే, ఒక నర్సింగ్ కాలేజ్ ఇయ్యలే, ఒక నవోదయ కాలేజ్ ఇయ్యలే, ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇయ్యలే. అంటే అటు తెలంగాణ పైన వివక్ష చూపిండ్రు. ప్రభుత్వంగా ఏదైనా సక్సెస్ అయిందా అంటే ఏ వర్గం కూడా బాగుపడలే. నిరుద్యోగం పెరిగింది, పేదరికం పెరిగింది, ఆకలి పెరిగింది. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వలే, అది జరగలేదు. నల్లధనం తెస్తాం పేదలకు పంచుతామన్నారు, అది జరిగినటువంటి పరిస్థితి లేదు. ఇలా అదానీ గారు మాత్రం ప్రపంచ కుబేరుల్లో స్థానం సాధించాడు. మోడీ గారు ప్రభుత్వం వచ్చినాడు అదానీ is nothing, ఆయన ఎవరో కూడా ఈ దేశ ప్రజలకు తెలియదు.
అవును.
కానీ ఈరోజు ప్రపంచ కుబేరుల్లో టాప్ 3లో అదానీ చేరిండంటే అదానీని పెంచింది తప్ప పేదోళ్ళకైతే చేసింది అయితే ఏం లేదు. మరి దేనికోసం ఓటేయాలి? పేదల్ని పేదలుగా ఉంచి అదానీని ప్రపంచ కుబేరుల్లో ఒకరిని చేసినందుకు బీజేపీకి ఓటేయాలనా? దేనికోసం అంటే అందువల్ల అటు బీజేపీ అయినా ఇటు కాంగ్రెస్ అయినా పెద్దగా ఈరోజు అస్త్రం లేదు. ఇప్పుడు నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నట్టు మా పాలనపై కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత ఆ కంపారిజన్ ఈ 5 నెలల లోపలనే అరే కేసీఆర్ బాగుండే అని యాద్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది? మీ 5 నెలల పరిపాలన చూసిన తర్వాత ప్రజలు స్వీయ అనుభవంలో నుంచి గతంతో కంపేర్ చేస్తూ ఉన్నారు. అందువల్ల మనం బాగున్నామని గుర్తొస్తుంది. సో డెఫినెట్గా ప్రజలు ఏం ఆలోచిస్తారు? ప్రధాన ప్రతిపక్షమైన వీళ్ళని గెలిపించడం ద్వారా ఈ ప్రభుత్వానికి కనునిప్పు కలగాలి. వీళ్ళ అహంకారపూరితమైన మాటలు, వాళ్ళ వ్యాఖ్యలు, వెకిలి చేష్టలు, ప్రజల పట్ల, కేసీఆర్ పట్ల అహంకారంతో అధికారంతో కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్న తీరును ఇవాళ ప్రజలు అసహించుకుంటున్నారు.